మనుషుల ఎదుట యేసుని ఒప్పుకోవాలిగా, దూతల ముందు యేసు నిన్ను ఒప్పుకుంటాడుగా.
లేదా కనబడది. అది దేవాది దేవుడు తల్లి గర్భం ద్వారానే ప్రతి మనిషికి ఆహ్వానించేశాడు, అందులో చేరింది.
విశ్వసించితివి గనుకే
అది మరణం అనే ద్వారా బయటకు వస్తుంది. అసలు మనిషి అనగానే అర్థం ఏంటన్నప్పుడు
మాటలాడాలిగా,
స్వరమునిచ్చాడు గనుకే.
ఈరోజు కనిపించ
సువార్త చెప్పాలిగా.
ఒప్పుకుంటే యేసు గూర్చి చెప్పుకోవాలిగా. నీ సొంత విషయాలు ఇంతవరకు చెప్పుకున్నావుగా.
ఎవరినైనా తన యొద్దకు నడిపించావా? బాప్తిస్మమిచ్చి సంఘానికి చేర్పించావా?
పాపి మారితే సంతోషమేగా, వినుట వలన విశ్వాసం కలుగుతుందిగా.
ప్రకటించవా ప్రతి మనిషి ముందు?
మనుషుల ఎదుట యేసుని ఒప్పుకోవాలిగా.
దూతల ముందు యేసు నిన్ను ఒప్పుకుంటాడుగా.
విశ్వసించితివి గనుకే
మాటలాడాలిగా,
స్వరమునిచ్చాడు గనుకే.
సువార్త చెప్పాలిగా.
అపోస్తలులే ఒప్పుకొని చెప్పుకున్నారుగా. ఆ చెప్పుకున్నదే వ్రాసి మనకు ఇచ్చియున్నారుగా.
సువార్త ప్రకటించవలసిన భారం ఉన్నది.
సృష్టించుండు సృష్టికర్త యెహోవా, ఆయనకు వందనాలు. కావలసిన అవసరాలు, అక్కర్లు, ఆరోగ్యం, ఆయుసులిచ్చి నూతన పరిచి ఆత్మిచ్చిన దేవునికి మీరు మారు మనసు పొందండి. నేను ఎనభై ఏళ్ళు ఉన్నా పాడుకుంటా నా తండ్రి సేవ కొరకు వస్తున్న తండ్రులారా, తండ్రులారా, మీరందరూ దయచేసి దేవుని మార్గంలో నడిచి మారు మనసు పొంది బాప్తిసం పొందండి, రక్షణ పొందండి. తల్లులారా, తండ్రులారా, చిన్నపిల్లలారా, అందరూ మీరందరూ దేవుని అందు నిరీక్షణ కలిగి ఉండటకు, విశ్వాసంగా నడుచుటకు నీ ప్రేమను వాటుకొని, దేవుని ప్రేమను వాటుకొని ఆత్మసాక్షిగా నడిపించుమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేయమ్మా.
పరిశుద్ధం, పరిశుద్ధం, పరిశుద్ధమైన పరమ దూతలతో సదాకాలం కూడబడ్డ పరలోక తండ్రి, పాపుల కొరకు ప్రాణమిచ్చిన నా తండ్రి, గొప్ప దేవుడు తండ్రి, నీ కలువరి శిలువ రక్తములో మా ప్రతి పాపమును కడిగి మరి చనిపోయి సజీవుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ ప్రేమలో వాటుకొని నీకు సాక్షిగా నడిపించే నా దేవుడా, నా తండ్రి, చిన్నల పెద్దల వృద్ధుల చంటి బిడ్డల తండ్రి, ప్రతి వారిని దీవించి ఆశీర్వదించి నీ ప్రేమలో బాతుకొని నీకు సాక్షిగా వాడుకొని సువార్త సేవ ప్రకటించడానికి ప్రతి మానవులు ముందుకొచ్చటాన్ని కృపలో భద్రపరిచి ఆత్మచేత నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.